తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్‌కు స్వాగతం.
మాకు తగిన న్యాయం చేయాలంటూ రోడ్ ఎక్కిన శాంతిపురం మండల బాధిత కుటుంబీకులు. కుప్పం నియోజకవర్గ శాంతిపురం మండలం పెద్దూరు పంచాయతీ జోగిండ్లు గ్రామంలో నివసిస్తున్నటువంటి రామచంద్ర దంపతులకు ముగ్గురు సంతానం. పెద్దమ్మాయి శిల్పను తిరుపతి జిల్లా అక్కంపేటకు చెందిన శ్రీనివాసులు, అంకమ్మ కుమారుడు కార్తీకిచ్చి వివాహం చేయగా అతను అక్రమ సంబంధం పెట్టుకోవడంతో అమ్మాయిని రోజూ హింసిస్తూ వాళ్ల అక్క వాళ్లతో కలిసి స్టాండింగ్ ఫ్యాన్ రాడుతో కిరాతకంగా కొట్టి హతమార్చి మరల ఉరివేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని, మంగళవారం రాత్రి ఈ సంఘటన జరగగా పోలీసులకు వారే సమాచారం ఇచ్చి భర్త లొంగిపోగా ఇంతవరకు పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టంకి పంపించకపోగా స్టేషన్లో వారికి సపోర్ట్ చేస్తున్నట్టు బాధిత కుటుంబీకులు వివరించారు. ఇంతవరకు పరారీలో ఉన్న వారిని అదుపులోకి తీసుకోకుండా బాధిత కుటుంబీకులకు నిర్లక్ష్యం చేస్తున్నట్లు కాలక్షేపణ చేస్తున్నారని, ఈ విషయం పట్ల బాధిత కుటుంబం మాట్లాడుతూ వారు చెప్పిన కట్టుకథని మాకు చెబుతూ మౌనం వహిస్తున్న తడ పోలీసులు మాకు తగిన న్యాయం చేయాలంటూ రోడ్ ఎక్కిన కుప్పం నియోజకవర్గ శాంతిపురం మండల బాధిత కుటుంబీకులు.
మీరేం అవుతారు? మీరేమవుతారమ్మా? నీ కూతురా? ఇది ముందుగానే 20 రోజులు అయినా? ఏమైనా చెప్పిందా మీ కూతురు? ఏమైనా చెప్పిందా?
నా కూతురు చెప్తే సార్. అమ్మా, నన్ను హింసిస్తా ఉంటాడమ్మా. నా కొడుకులు కూడా చెప్పలేదు సార్. చెడ్డ మాటలంతా నాకే. చెప్పుతున్నా. చెప్పేస్తున్నా.
చెప్పండి, మొత్తం చెప్పేయండి.
నాకు నీ తగ్గి ఇప్పుడు వచ్చాక మట్లే హెల్దే అంటాడంట స్వామి. దాన్ని చూస్తాను. దాన్ని చూస్తా ఉన్నాను. అంటా ఉన్నాడంటమ్మా.
నువ్వు వద్దు, అదే కావాలా?
అదే కావాలా అని. ఐదుగురు చంపేసినారు స్వామి.
వాళ్ళు ఐదు మందా?
ఐదు మంది.
ఎవరెవరు?
వాళ్ళ ఇద్దరు కూతుర్లు. వాళ్ళ అబ్బ. వాళ్ళ యజమానుడు.
వాళ్ళమ్మ.
ఆ.
పైన లచ్చి సారలా ఐదుగురే.
ఇప్పుడు మీకు ఈ స్టేషన్లో న్యాయం జరిగిందా?
లేదు, నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు.
ఆ.
నా బిడ్డకి
ఆ. ఆ. ఆ బిడ్డలను తోడుకురండా.
ఈడుండాడమ్మా నా బిడ్డ.
ఓకే.
అబ్బా, నీ పేరేమ్రా? ఈడాడ ఉండాడు సోమా.
కుప్పం పక్కల ఏ ఊరు మీది? ఆ? ఇక్కడ మీ పాపకి ఏమైంది?
కొట్టి చంపాం కదా సార్, ఊరేసి ఐదుగురు
ఎందరు మనిషి?
ఐదు.
ఎవరెవరు
వాళ్ళ కూతుర్లు ఇద్దరు.
పేర్లు?
తాతయ్య.
ఆ.
చిన్న పిల్లోళ్ళు చనిపోయారు సరే, చిన్న పిల్లోళ్ళు ఏమో అయిపోయారు, వాళ్ళు చిన్న ఇంకా వాళ్ళకి ఇంకా నాన్న డాడీ అనేది కూడా తెలియలే.
న్యాయం చేయదని ఎవడంటాడు? న్యాయం చేయండి అనే చెప్తాం.
కాబట్టి వాళ్ళ లైఫ్లో మళ్ళీ వాళ్ళు చదవాలి, వాళ్ళు ఏదో మంచిగా చేయాలి.
ఖచ్చితంగా చేస్తారు, దానికి ఎందుకు?
చేస్తాం కానీ వాళ్ళు చేయాలి సార్, చేస్తేనే అది మంచిది.
సరే చేయండి సార్. సరే రాండి సార్, మీరే చేయండి సార్. మీరే చేయండి సార్.
అది కదా నేను మేము అడుగుతాం సార్, మీ దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, ఇది మాకు చేపియండి,
చేస్తారు, మీరే చెప్తారు కదా సార్. మీ నోటనే చెప్పినారు, రాండి చేపియండి మీరే.
ఖచ్చితంగా చేయాలి.
చేయండి.
చేస్తారంటే నేను కాదు
కాదు కాదు సార్,
సార్, మీ
కదా,
మీరు చేపియండి,
ప్రూఫ్ ఇచ్చారు కదా సార్, చెప్తాను.
చేయాలి, ఖచ్చితంగా చేయాలి, చేపిస్తాం. మా వైపు నుంచి ఏం చేయాలో
మీ వైపు నుంచి మీరు చేపియండి అనేది మేము ఆడుకుంటున్నాం సార్.
మా ముందు సేపు చేస్తే మేము వెళ్ళిపోతాం అంతే.
వేరే ఏం మాది ఏం ఇదిలే.
మా పాపను ఎత్తుకుని మేము వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఎంత చేస్తే కూడా పాప రాదు, మాకు తెలుసు, ఆ పాప రాదు.
వాళ్ళు చేసే వరకు మేము పాపని ఇప్పినాము అంతే.
కానీ అయిపోయిన దాన్ని ఒక కరెక్షన్ చేసుకుంటాము. సరే, తప్పు అయిపోయింది, వాళ్ళ పక్క ఏందో ఎట్టో అది చట్టంలో చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పిల్లోళ్ళ కన్నా ఒక లైఫ్ ఇద్దాం, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అని ఇది ఏమో చేయండి సార్. వేరే ఏం మనము వాళ్ళే మనకి మాకు ఏదైనా మనకి వాళ్ళు బిడ్డ ఇచ్చిండాం, మనకి సంబంధులు ఏమో పొరపాట్లో వాళ్ళు చేశారో ఏమో, అది తర్వాత దేవుడు కూడా ఉన్నాడు, చట్టం కూడా ఉంది.
సంబంధం అంటావప్ప
మీరు మాట్లాడుకున్నా ఇంకోటి ఇంకోటి చేసుకున్నా చట్ట ప్రకారం మేము ఏం చేయాలో ఇన్వెస్టిగేషన్
లేదు లేదు వద్దు, మనం
సార్. సార్ మీరు మీ ముందరే మాట్లాడతాం కదా అంతా.
లేదు
అదే మాట్లాడండి.
పదండి సార్.
మీకు అన్యాయం చేసేందుకు న్యాయమే చేస్తారు పోలీసుల వైపు నుంచి.
ఇలాంటే సార్
మీరే
మనం
మిమ్మల్ని అందుకే సార్ నమ్మినది.
సార్ మనము మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇలా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఆ పిల్లోళ్ళకి భవిష్యత్ నెక్స్ట్ ఫ్యూచర్ లేవు, వాళ్ళకి స్పీచర్ ఇవ్వాలి. వీళ్ళు ఇంత చేసిన వాళ్ళు తర్వాత చూస్తారు అనేది గ్యారంటీ లే.
ఆ అబ్బాయి మళ్ళీ చూస్తామనేది తప్పు.
మేము ఏ విధంగా న్యాయం చేస్తాం అనేది ఇప్పుడు వీళ్ళందరూ కెమెరాల ముందు చెప్పాల్సిన పని లేదు. మేము చేస్తాం,
మీరు న్యాయం చేయండి సార్, అంతవరకే మేము అడుగుతున్నాం. మాకు వేరే వేరే మా ఇదేలే, మేము న్యాయం చేయండి.
అట్లాగే చేస్తాం పదండి. దానికి మీరు రిక్వెస్ట్ చేయాల్సిన పని కూడా లేదా.
మేము సార్
న్యాయం చేయమని అడగడానికి మీరు డిమాండ్ చేసినా చేస్తాం.
లేదు, మేము రిక్వెస్టే చేస్తున్నాం, మేము రిక్వెస్టే చేస్తున్నాం సార్.
మీకు ఆ హక్కు ఉంది. మీరు బాధితులు దీంట్లో. మేము మీ వైపునే నిలబడతాం, మేము మీ వైపునే చేస్తాము, మీ వైపునే నిలబడతాం.
మేము
సరే సార్, టైం
అది మీరు చేయండి సార్, మనం ఏమంటాం
దానికి మీరే మమ్మల్ని ఏదో చేయండి సార్.
అబ్బాయి ఇక్కడ రమ్మంటాడా లేదా ఎక్కడే పోవాలా సార్?
మేము
స్టేషన్ దగ్గరికి వెళ్ళండి అబ్బాయి, ఇక్కడికి వచ్చి ఇవన్నీ అయ్యే పనులు కాదు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది,
అక్కడే పోతాంలే సార్.
అవునవును ప్రాబ్లం వస్తుంది సార్.
మీకు తెలుసు అది.
ఇది మేము చూసినాం కాబట్టి.
ఒకటే ఇదే ఇప్పుడు అది తర్వాత చూద్దాం ఏది ఏమవుతుంది ఎట్లా అవుతుంది అనేది. ఈ పరిస్థితులు ఎవడన్నా ఇక్కడికి వచ్చి చేస్తే అయ్యే పని కాదు. మీ వాళ్ళు ఉన్నా అవదు, వాళ్ళు ఉన్నా అవదు.
అవును అవును, కోపంతో ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి.
కోపంలో అందరి కోపాలు ఉంటాయి, కడుపు మండిపోతుంటుంది, వాళ్ళ ఆడబిడ్డ గల వాళ్ళకి ఉంటుంది.
అది కాక ఇది వచ్చి వాళ్ళకైతే కూడా ప్రాబ్లం డిపార్ట్మెంట్ కూడా ప్రాబ్లం వస్తుంది.
అవన్నీ పెద్ద తప్ప చిన్నవి చేసుకునేది.
వాళ్ళని తోడుకొచ్చి ఇక్కడ నిలబెట్టండి అనేది రాంగ్ మెసేజ్. అట్లా ఎవరు నిలబెట్టరు.
అవునవును.
వీడిని చంపేయరు అనేసి నిలబెడితే అన్నాక వాళ్ళ డిపార్ట్మెంట్ ఎందుకు ఉంటుంది? అది కాదు, ఇది రాంగ్. ఇది పోదాము, దీనికి అయినట్టు మీరు మాకు చేసిన తర్వాత మేము రాసిస్తాము, కంప్లైంట్ చేస్తాము, మా పాపని ఎత్తుకుని వెళ్ళిపోతాం.
స్టేషన్ దగ్గరికి పదండి, పిలిపిస్తారు. అది అందరూ అవసరం లేదా? మెయిన్ దాన్ని నిర్ణయం తీసుకునే వాళ్ళు ఎవరో, దానికి ఒకవేళ ఫెయిల్ అయితే బాధపడే వాళ్ళు ఎవరో ఉంటారు. ఈ సమస్య మెయిన్ భుజాల మీద మోసేవాళ్ళు ఎవరో ఉంటారు, ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు. వాళ్ళు ఎలా ఉంటారు? మనం అందరం ఉంటాం. ఒక ఇష్యూ జరిగిందంటే బంధువులు అందరం వస్తాం, చేస్తాం. ఇప్పుడు వరకు సాయంత్రం వరకు.
అవును.
సాయంత్రం మన కాపురాలు మనకున్నాయి, మన సమస్యలు మనకున్నాయి, మనం వెళ్ళిపోతాం.
వాళ్ళ వాళ్ళ లైఫ్
అట్లా కాకుండా బతికినంత కాలం వాళ్ళతో బాధపడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు. వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ నాన్న, వాళ్ళకి నిర్ణయం తీసుకునే విచక్షణ ఉండదు.
వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ.
ఈ బాధల్లో ఉన్నారు, వాళ్ళకి అర్థం కాదు అనుకున్నప్పుడు ఇంకో నలుగురు పెద్ద మనుషులు ఎవరైనా అంతే తప్ప అందరూ పోయి తలా ఒక మాట మాట్లాడి అక్కడ పోయిన తర్వాత.
మనం కొంచెం సలహా ఇవ్వచ్చు.